హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు akhanda 2 నుంచి హైందవం అనే సాంగ్ రిలీజ్ అయింది. అండ్ తమన్ మ్యూజిక్ అయితే క్లాసికల్గా కూడా చాలా బాగుంది. దీని గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఒక్కసారి వెళ్ళి తెలుసుకుందాం పదండి. Akhanda 2 తాండవం నుంచి సెకండ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఎలా ఉంది సార్?
యాక్చువల్గా మనం దాన్ని సెకండ్ సాంగ్ అనడం కాకుండా ప్రజల్ని వేసేయడం కోసం కొత్త ప్లాన్ అని చెప్పుకోవచ్చు. అంటే రీసెంట్గా వచ్చిన ట్రైలర్లు, టీజర్ల ప్రకారం చూసుకుంటే ఆల్రెడీ జనాలు హైప్తో పోయేలా ఉన్నారు. ఇంకా ఈ సాంగ్స్ ఈ మ్యూజిక్తో వస్తున్నాయి చూడండి. అసలు ఈ హైప్ తోటి ఇంకా జనాలు మేబీ థియేటర్కి వెళ్ళేటప్పుడు బయట అంబులెన్స్ పెట్టుకొని వెళ్ళడం చాలా బెటర్ ఏమో అని చెప్పేసి అలా చేస్తున్నారు.
సో తమన్ వచ్చి bgm చాలా బాగా ఇస్తారు, మ్యూజిక్ చాలా బాగా ఇస్తారు. తమన్ నుంచి ఇలాంటి క్లాసిక్ సాంగ్ ఎక్స్పెక్ట్ చేశారా?
నాకెందుకు అర్థం కాదండి, తమన్ గారు బాలయ్య బాబు గారు ఉన్నప్పుడే ఎందుకు ఇలా ఇస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడే ఎందుకు ఇలా ఇస్తారు? రీసెంట్గా ఇంకో సాంగ్ వచ్చింది, మా ప్రభాస్ అన్న సాంగ్ వచ్చింది, మరి దానికి ఎందుకు అలా ఇవ్వలేదు? నాకు అదే అర్థం అవడం లేదు.
అంటే దీనికి బాగా ఇచ్చారంటున్నారా? దానికి బాగా
దీనికి చాలా బాగా ఇచ్చారు, దానికి కొంచెం ఎందుకు స్లో అయిపోయారు. మన ఫ్లాష్లు పెట్టండి, స్లో అయిపోయారు అది.
ఓకే ఓకే. సో movie ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ అవబోతుంది, movie ఎలా ఉండబోతుంది?
మీరు కుంభమేళకి వెళ్ళారా?
లేదు.
ఇప్పుడు వెళ్ళండి, డిసెంబర్ 5వ తారీఖు కుంభమేళ, ప్రతి థియేటర్లో, మన అభిమాన థియేటర్లలో కుంభమేళ.
ఓకే
అది మామూలు కుంభమేళ కాదు. 140 సంవత్సరాల తర్వాత ఒకసారి మహాకుంభమేళ వస్తుంది కదా, ఇది దానమ్మ కుంభమేళ, ఆ కుంభమేళకి మించింది.
ఓకే. సో బాలయ్య ఫ్యాన్స్ కి ఒక ఫ్యాన్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే చెప్తాను నేను, హే కొండల్లో తొండల్ని కొట్టుకొని తిని బతికి తిని, ఒక నిమిషం, సరే సరే ఓకే. కొండల్లో తొండల్ని కొట్టుకొని తిని బతికే మీరెక్కడా? అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడా? Not for same, both are not same. అది
అంటే ఆర్మీ లుక్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, కనెక్షన్ అనేది ఎంతవరకు రెండింటిని బ్యాలెన్స్ చేయగలరు అనుకుంటున్నారు?
చేస్తారండి ఖచ్చితంగా. అక్కడ ఉంది బాలయ్య బాబు గారు, బోయపాటి గారు, తమన్ గారు. చెప్తారు త్రిమూర్తులు, జై బాలయ్య, త్రిమూర్తులు అని చెప్తారు కదా వీళ్ళు. త్రిమూర్తుల్లో ఇంకొక మెట్టు వీళ్ళకి ఎక్కువ. అంటే వీళ్ళు ఏంటంటే జనాల్ని వేసేయడం కోసం కొత్త ప్లాన్. వీళ్ళని మనము ఆ తీవ్రవాదులతో ఉగ్రవాదులతో కాదు, వాళ్ళకన్నా పెద్ద పెద్ద వాళ్ళతో పోల్చాలి.
అంటే
ఓకేనా? అట్లాగే
అది
ఈ
ఇది హిందీ భాషలో కూడా రాబోతుంది. పాకిస్తాన్ వాళ్ళకి ఏమైనా అర్థమవుతుంటావు ఈ దెబ్బ ఏమన్నా?
వాళ్ళు ఏందన్నా
అంతే.
పాకిస్తాన్ వాళ్ళు అంతే, వాళ్ళ గురించి ఎందుకు?
సో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది Balayya Babu first movie. Collections ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
సునామీ చెప్పాను కదండి, కుంభమేళ మహాకుంభమేళ అని.
ఓకే
ఆ కుంభమేళ కలెక్షన్లు ఎలా ఉన్నాయి? యాప పుల్లలు అమ్మి ఎవడో 7 కోట్లు సంపాదించిండంట. వాళ్ళు అట్లుంటుంది సునామీ అంతే.
చాలా వరకు అంటే ఇప్పటి వరకు మనం చూసిన ట్రైలర్ లాంచ్ సాంగ్స్లలో కొంతవరకు మంచులో ఫైటింగ్ సీన్స్ అవన్నీ చేశారు. ఆ ఏజ్ లో కూడా ఆ మంచులో ఆయన చేసిన ఫైటింగ్ సీన్స్ కావచ్చు, ఆయన స్టెబిలిటీకి సంబంధించి కావచ్చు, ఏం చెప్తారు?
సినిమా అంత హాట్గా ఉందండి, మంచు కూడా తట్టుకోవట్లేదు, మంచు కూడా కరిగిపోద్ది, అంత హాట్గా ఉంది సినిమా. కాబట్టి ఈ సినిమా నేను చెప్పేది ఏంటంటే మంచులోనే కాదు, బాలయ్యబాబు గారు అడుగు పెడితే అగ్నిగోళమైనా కానీ కరిగిపోవాల్సిందే, అది చెదిరిపోవాల్సిందే అది. సో ఆయన ఏజ్తో సంబంధం లేదు, ఆయన చెప్పే డైలాగులతోనే ఉచ్చ కోత ర్యాంపేజ్ అది.
చాలా మంది బాలయ్య డైలాగ్స్ గురించి కానీ బాలయ్య డాన్స్ గురించి కానీ ట్రోల్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చెప్పాను కదండి ఇందాక డైలాగు, మళ్ళీ చెప్పమంటారా?
మళ్ళీ చెప్పండి.
సో ఓకే, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కనబడేది నీకు ధర్మ, మతం మాత్రమే. కానీ మా దేశానికి వస్తే నీకు కనిపించేది ధర్మం, సనాతన హైందవ ధర్మం. అది.
సో బాలయ్య బాబు akhanda 2 నుంచి సెకండ్ సాంగ్ రిలీజ్ అయింది, ఎలా అనిపిస్తుంది?
అవును. బాబా ఆ సాంగ్ చూస్తుంటే ఆ సాంగ్ కానీ ఆ టీజర్ కానీ ఆ ట్రైలర్ కానీ చూస్తుంటే ఒక్కసారి పూనకం అంతే. ఆ డైలాగులు అయితే ఉన్నాయే మామూలుగా లేవు. దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, మేము ఖండిస్తాం. అబ్బా ఆ డైలాగులు ఓ నాయన ఆ పుర్రులు ఎత్తుకొని ఫుట్బాల్ లాగా ఆడేస్తున్నాడు అంతే. సోలం తీసుకొని గుచ్చి కాలుస్తుంటే పాకిస్తాన్ వాళ్ళే ఓర నాయన అలా అలా ఘోరం అంతే. ఆ చూస్తున్న సేపు భయం వేస్తుంది, జనాలు పారిపోతున్నారు అంతే. జనాలందరూ ఏమన్నారంటే akhanda 2 సినిమాకి థియేటర్ బ్లాస్ట్, చెవులు పగిలిపోతాయి, జనాలు చచ్చిపోతారు అన్నారు.
ఓకే.
అంటే భయం వేస్తుంది అనమాట అందరికి. ఏంది akhanda 2 సినిమా థియేటర్లో పోతే మనం చచ్చినామే అంటే అదొక భయం అనమాట. కాబట్టి సినిమాలు కావాల్సిన అదే అనమాట. సినిమా అంటే అది అలా తీయాల. ఆ సినిమాలు అలా తీయాలన్నా, తొడ కొట్టాలన్నా, మేసం తిప్పాలన్నా నందమూరి ఫ్యామిలీకి అంతే. ఇప్పుడు బాలకృష్ణ తప్ప ఇంకెవరైనా సరే ఈ సినిమాలు చేస్తే ఆడవు, ఎవరికి సెట్ కావు, జనాలు కూడా చూడరు. బాలకృష్ణ మాత్రం చేయాలంతే. కాబట్టి ఖచ్చితంగా akhanda 2 సినిమా మాత్రం ఇండస్ట్రీ హిట్ అయిపోద్ది. ఫస్ట్ డేనే 1000 కోట్లు పక్కా అంతే. ఫస్ట్ డేనే ఒకటో రోజే 1000 కోట్లు పక్కా ఈ సినిమా. నేను చెప్పినంత మాత్రాన ఆ సినిమా వాడు అన్నాడు ఫ్లాప్ అయిపోద్దని, కుదరదు. ఈ సినిమాను మాత్రం ఎవడు ఆపలేడు అంతే. డైరెక్ట్గా దేవుడిది ఇది. కాబట్టి ఆ బాలకృష్ణ చెప్పి ఆ డైలాగులు ఉన్నాయా, అదే అదేదో వందది ఆ డైలాగ్. అదే కొండల్లో తొండలు పట్టుకుని తినే మీరెక్కడ, ప్రతి కొండలో క్షేత్రంలో మార్చే మేమెక్కడ. అబ్బా అబ్బా ఈ డైలాగ్ కావాలా, ఈ డైలాగులా. అది రామారావు గారి రక్తం, ఇది రామారావు గారి రక్తం. వాళ్ళ నాన్న కూడా అంతే అనమాట. ఆయన ఏ వేషం వేసినా ఏ క్యారెక్టర్ చేసినా అబ్బా సెట్ అయిపోద్ది అంతే. వాళ్ళని నందమూరి ఫ్యామిలీ వాళ్ళని టచ్ చేసేవాళ్ళు లేరంతే. ఇంకా బాలకృష్ణ ఆయన అరిచాడంటే కత్తులతో కాదు, కంటి చూపు చాలంతే. దయచేసి మిగతా సినిమా వాళ్ళకి చెప్పేది ఒకటే, 5వ తేదీ ఇంకొక 2 రోజుల తర్వాత కానీ ఈ నెల మొత్తం కానీ ఏ సినిమాలు రిలీజ్ చేయకండి, ఆయనకి ఎదురెళ్ళకండి. ఆయన ఒక సింహం, నరసింహం, ఆయన ఒక లయన్, ఆయన ఒక డిక్టేటర్, ఆయన ఒక లెజెండు, ఆయన ఒక సింహం. ఇప్పుడు ఆయన ఒక అఖండ. కాబట్టి కండ కండాలుగా చీల్చేస్తాడు అంతే. కాదో లేదో బాలకృష్ణ గారు దయచేసి ఎదురు వెళ్ళకండి సార్. మీకు చెప్పేదల్లా ఒకటే, సినిమా వాళ్ళు చెప్పేదల్లా ఒకటే, హీరోలు కన్నా డైరెక్టర్ కానీ ఎవరికైనా కానీ దయచేసి బాలకృష్ణ గారికి ఎదురుగా పోకండి, ఆయన్ని ఢీ కొట్టకండి. ఆయన గాన బయటికి వచ్చాడనుకో ఆయనకి ఎదురు లేదు ఎవడో, ఆయన్ని ఢీ కొట్టేది ఎవడో. సెంటర్ అయినా స్టేట్ అయినా, పవర్ అయినా పొగరైనా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా బాలకృష్ణ దిగనంత వరకే. Once a step in, yesterday repeat.
కాబట్టి ఈ డైలాగ్ చెప్పాలన్నా, డ్యాన్స్ చేయాలన్నా, పాటలు పాడాలన్నా, యాక్టింగ్ చేయాలన్నా, క్యారెక్టర్ చేయాలన్నా బాలకృష్ణ నందమూరి వంశానికి అంతే. ఆ రికార్డులు కొట్టాలన్న వాళ్ళే. దయచేసి వాళ్ళకి ఎవరు పోకండి, ఆగిపోండి, డ్రాప్ అయిపోండి. మీ సినిమాలో ఒక నెల తర్వాత రిలీజ్ చేసుకోండి, జాగ్రత్త చెప్పేది అల్లాది. సరేనా? జై బాలయ్య.
Akhanda 2 నుంచి హైందవం సాంగ్ రిలీజ్ అయింది కదా, ఎలా ఉంది?
అబ్బబ్బబ్బా అయిందంటే క్యాసికల్ చూస్తే దుమ్ము దుమ్ము దడదడలాడిపోయింది మేడం. చాలా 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 బాగుంది. లుక్ అయితే అదిరిపోయింది. క్యాసికల్ చూస్తుంటే అబ్బబ్బా బాలకృష్ణ అసలు శివతాండవే శివతాండవే. ఇలాగంట ఇలాగంట క్యాసికల్ ఇలా ఇలా దుమ్ము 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 చాలా చాలా బాగుంది. లుక్ అయితే అది అదిరిపోయింది. కానీ బాలకృష్ణ మించింది ఏది లేదబ్బా. జై బాలయ్య, జై బాలయ్య.
సినిమా 5వ తారీఖు రిలీజ్ అవుతుంది,
సినిమా 5వ తారీఖు థియేటర్లో సౌండ్ మేడం. ఒక్క వాళ్ళ సినిమా వచ్చిందనుకో ఈసారి నాకు చెవులో రక్తం రక్తం వచ్చేస్తుంది, సౌండ్ బాక్సులు పగిలిపోతాయి. అంతలా బాగుంది akhanda 2.
ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఫ్యాన్స్ అయితే ఇంకా దబిడి దిబిడి. ఇంకా జై బాలయ్య జై బాలయ్య. అక్కడ ఒక్క వాళ్ళ akhanda 2 వచ్చిందనుకో ఇంక బాలకృష్ణ పవర్ సింహం బాలకృష్ణ. కానీ ఆ దయలో ఉంది మేడం. కొడక ఏ కొడక సౌండ్ కంట్రోల్ పట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతాను, ఏ సౌండ్ నవ్వుతాను నాకే తెలుదు. ఏడు పారొస్తా తక్కువ వస్తావా దబిడి దిబిడి అట్లా.
శివుణ్ణి ముందుగా మొక్కాలనిపిస్తుందమ్మా. మన సంస్కృతి మనం మర్చిపోతున్నాం, ముఖ్యంగా ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. పూజలు చేయడం అనేది ఒక సంస్కృతి ఉండేది అనేది మర్చిపోతున్నారు. ఇప్పుడు మన తమన్ గారు చూపించిన మ్యూజిక్ కానీ, ఆ ఆడవాళ్ళు పూజలు చేయడం కానీ ఒక సంస్కృతి. మన కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు శివుణ్ణి పూజించే భక్తుడు అఖండ రేపు తాండవం, మహాతాండవం ఆడబోతుంది 5వ తారీఖున. మరి ఎట్లా ఉండబోతుందో ఈ రోజు ఆ సాంగ్ చూస్తుంటే ఒళ్ళంతా పులకరించిపోతుందమ్మా. శివభక్తుడు శివం ఓం నమ శివాయ అనాలనిపిస్తుంది. అంత బ్రహ్మాండంగా ఉందమ్మా సాంగ్ కానీ, అది కానీ వాతావరణం, మా బాలయ్య గారి లుక్కులు కానీ. జై బాలయ్య. నిజంగా బోయపాటి గారికి సెల్యూట్. నిజంగా శివతాండవం అనేది ఆడబోతుంది. మొన్న రీసెంట్గా జమ్మూలో కులం అడిగి చంపిన నీచుళ్ళకి రేపు గుణపాఠం డిసెంబర్ 5న అవబోతుంది. చాలా చాలా హ్యాపీగా ఉందమ్మా. శివతాండవం ఆడబోతున్నాం రేపు 5వ తారీఖున. శివభక్తులే కాదు, బాలయ్య ఫ్యాన్సే కాదు, భారతదేశం మొత్తం మహాకుంభమేళ జరగబోతుంది. తలుచుకుంటేనే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఒక చరిత్ర అనేది 7 తరాలు గుర్తుంచుకుంటారంటారు. మా ఎన్టీ రామారావుని ఎలా గుర్తుంచుకున్నారో మరో 100 తరాలు, మా బాలయ్యని కూడా మరో 100 తరాలు గుర్తుంచుకునేలాగా ఈ అఖండ తాండవం ఆడబోతుంది. మహాకుంభమేళ జరగబోతుంది. శివతాండవం రేపు 5వ తారీఖున జరగబోతుంది. ఫ్యాన్స్ కి, అభిమానులకి చాలా చాలా హ్యాపీగా ఉంది. 7 డైలాగులు ఈ పాటతో మనసు ఎంతో హ్యాపీనెస్ అనిపిస్తుందమ్మా.
మరి ఆ పాటలో అఘోరాగా బాలయ్య కనిపిస్తూ ఉన్నాడు, బాలయ్యని అలా చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుందమ్మా. బాలయ్య గారిని ఎక్కిరిచ్చేవాళ్ళు, బట్టతల అది ఇది అని చెప్పి. దానికి తగినట్టు బాలయ్య బాబు గారు ఒకప్పుడు డైలాగ్ వదిలేడు. ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి, మాట్లాడే దమ్ము ఉండాలి, ఒక డైలాగ్ మాట్లాడాలంటే ఒక ఉండాలంటారు కదా, అది తత్వం అనేది మా బాలయ్య గారిలో ఉంది. జై బాలయ్య. ఈ రోజు బాలయ్య అభిమాని అయినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందమ్మా.
మరి బాలయ్య చాలా ఫ్లూయెన్సీగా డైలాగ్స్ చెప్తూ ఉంటారు సినిమాలో, స్టేజ్ మీద ఎందుకు అలా తలబడుతూ ఉంటారు?
తలబడేదే ఉందమ్మా, మూమెంట్ వేరు. బాలయ్య గారి గురించి తెలుసు, బాలయ్య గారు ఏ మూమెంట్లో ఎట్టా ఉంటారో బాలయ్య గారికి తెలుసు కాబట్టి ఫ్యాన్స్ ఎవరు ఆ మాట అనరు, ఓకేనా? మైక్ పట్టుకుంటే మైక్ ఎక్కడ కింద పడిద్దా అని భయం వేసింది, అమ్మో కింద పడేస్తాడేమో అని. బాలయ్య పడేయలే, ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా పడేయలేదమ్మా. చాలాసార్లు ట్రై చేశాడు, అవును ఉన్నా ఇవనంగా ఉన్నా కానీ చేశాడు చాలాసార్లు, కానీ పడలేదు. అదొక్కడే హ్యాపీ అనిపించింది అమ్మా.
ఓకే, సో బోయపాటి సీను balakrishna కాంబినేషన్లో ఇంతకు ముందు వచ్చిన సినిమాలన్నీ కూడా హిట్ అయ్యాయి. మరి ఈ సినిమా బాక్స్ బద్దలవుతుంది అంటారా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఒకప్పుడు భారతదేశం మొత్తం రాజమౌళి గారు బాహుబలితో ప్రపంచానికే పరిచయం అయ్యాడు. రేపు బోయపాటి గారు ప్రపంచానికే కాదు అఖండ భారతదేశానికి అఖండ అని ఒక పేరుతో శివతాండవంగా బోయపాటి గారు పరిచయం అవుతున్నారు. బాలయ్య గారు ఫుల్ హ్యాపీ. మొన్న తమన్ గారిని పైకి లేపలేందుకు ఈయనేంద్ర పైకి లేపుతున్నాడు అని ఫీల్ అయ్యి కానీ ఈ రోజు బాధపడుతున్నాను, తమన్ గారిని పైకి లేపి ఉండాల్సింది. ఈ పాట చూస్తుంటే ఇంకా ఎందుకు లేపలేదు బాలయ్య బాబు అని బాధపడుతున్నాను. జై బాలయ్య, జై తమన్ గారు, జై బోయపాటి గారు.
అయితే తమన్ మ్యూజిక్ అంతా కూడా డ్రమ్స్ పగిలిపోయేలాగా వాయిస్తూ ఉంటారు. ఈ పాట చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
మొన్న రీసెంట్గా వేరే సినిమాలో అది మ్యూజిక్ వచ్చిందమ్మా, ఎవరో సినిమా చెప్పకూడదు పేరు, దానిలో అంత అనిపించలే. ఆ హీరోకి తగ్గట్టు వెనకమాల మ్యూజిక్ కానీ అది తమన్ గారు ఇవ్వలేదు, కానీ దీనిలో ఇచ్చారమ్మా, దీనిలో చాలా ఇచ్చారు. ఇప్పుడు ఈ పాట ఏంటంటే నాకు మొన్నటిదా భయం వేసింది, దీనిలో కూడా ఇచ్చాడా లేదా, ఏదైనా పాట ఏదైనా ఫెయిల్ అయ్యిద్దేమో అనుకున్నా. మొన్న రీసెంట్గా జానకి జానకి పాట, ఆ పాటలో కూడా పర్లేదు, కానీ ఈ పాటకు మాత్రం సూపర్ అమ్మా. తెలుగు బిడ్డ, నిజంగా తెలుగు బిడ్డ అనిపించాడు. ప్రతి ఒక్కళ్ళు మన సంస్కృతిని మన సంస్కారాన్ని మర్చిపోతున్నారు. నీచుళ్ళు కొంతమంది వచ్చి మన కులం అడిగి మన హిందుత్వాన్ని అడిగి చంపేస్తుంటే అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పేవాడు ఎవరుండారా అని బాధపడే వాళ్ళకి ఈ సినిమా 2 గంటలు ఉందో 2.5 గంటలు ఉందో ఒక హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక 10 సార్లు మనం చెప్పుకునే విధంగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నానమ్మా.
అఖండ సూపర్ హిట్ అయింది, మరి akhanda 2 దానికి మించుంటుందా?
తాండవం ఆడబోతుందమ్మా, తెలుగు సినిమాలలో తాండవం ఆడబోతుంది. మొన్నటిదాకా ఆ సినిమా ఈ సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడి ఏ వీళ్ళు కాజేస్తున్నారు అని అనేవాళ్ళు డబ్బులు పెట్టి వెళ్ళాలిరా బాబు ఈ సినిమాకి, 1000 అయినా 2000 అయినా ఈ సినిమాకి పెట్టి వెళ్ళాలి అనే అభిమానం ఈ రోజు జనంలో ఈ డైలాగులతో ఈ పాటలతో కనబడుతుంది.